ఈ ఒక్క విషయం అనే కాదు, వీళ్ళ డైవర్ట్ చేసే విధానం ఎలా ఉందంటే, ముందు రోజా నిన్న కమ్యూనిటీలో కొన్ని పోల్స్ పెట్టింది మొన్న గత 2 రోజులు బట్టి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగుందా, జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగుందా, తిరుపతి లడ్డు వ్యవహారాల్లో తప్పు ఎవరిది అని చెప్పేసి అని చంద్రబాబు నాయుడు గారి ఫోటో, పవన్ కళ్యాణ్ గారి ఫోటో, జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టి ఒక పోల్ పెట్టింది. అందరూ జగన్మోహన్ రెడ్డి ముఖం మీద తుపుక్కును ఉమ్మేశారు. తర్వాత ఇంకొక పోల్ పెట్టింది, మళ్ళీ సేము, ఎవరి పాలనలో తిరుపతి బాగుంది అని, ఎవరి పరిపాలనలో. మళ్ళీ అందరూ చంద్రబాబు నాయుడు గారికి ఓటేశారు, జగన్మోహన్ రెడ్డి ముఖం తుపుక్కును ఉమ్మేశారు. అయిపోయింది. నిన్న సడన్గా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టింది, ఆ యూట్యూబ్ ఛానల్స్కి నాకు సంబంధం లేదు, అవన్నీ ఫేక్, నేను కేసులు పెడుతున్నా, డామ్ డూన్ డకారం అంది. ఛానల్ డిలీట్ చేసేసుకుంది, అయిపోయింది. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే, ఇంకో స్క్రీన్ షాట్ పెడుతున్నాను చూడండి. ఇక్కడ తమ్మారెడ్డి భరద్వాజ్ గారు కూడా same as it is Roja ఏదైతే పోల్ పెట్టిందో ఒక అక్షరం మొక్క పొల్లు పోకుండా అదే పోస్ట్ తీసుకొచ్చి అదే పోల్ తీసుకొచ్చి ఇక్కడ వేసేసాడు తన యూట్యూబ్ ఛానల్ కమ్యూనిటీలో. ఇక్కడ కూడా అంతే, 70% పైగా చంద్రబాబు నాయుడు గారు తప్పు లేదు, జగన్మోహన్ రెడ్డి గారిదే తప్పు. ఇక్కడ కూడా అదే జరిగింది. 70% మంది జగన్మోహన్ రెడ్డిదే తప్పు అని చెప్పి ఓటేశారు, జగన్మోహన్ రెడ్డి ముఖాన్ని కాంట్రీ చుమ్మేశారు. ఇప్పుడు ఈయన కూడా అంతే, నేను వేసాడు 14 గంటలు 15 గంటలు అయింది పోలు పెట్టి, చూస్తాడు ఇంకొక అరగంట గంట పొద్దున్నే లెగిసి ఉండడు, లెగిసి చూసుకుని డిలీట్ చేస్తాడు, ఖచ్చితంగా డిలీట్ చేస్తాడు, 100% పక్కా. ఎందుకంటే ఏదో రకంగా జగన్మోహన్ రెడ్డి తప్పు లేదు అని చెప్పే ప్రయత్నం చేశారు ఈ Roja selvamani కానీ ఇంకొంతమంది సెలబ్రిటీ యూట్యూబ్ ఛానల్ ఏవైతే ఉన్నాయో వాటి కమ్యూనిటీలో ఒక పోల్ పెట్టారన్నమాట. మెజారిటీ వైసీపీకి మద్దతుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మద్దతుగా ఎవరైతే మాట్లాడతారో వాళ్ళకి కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి సెలబ్రిటీసే, వాళ్ళందరికీ కూడా ఒక స్క్రిప్ట్ పంపించేశారు. ఏమని చెప్దాం అనుకున్నారో, వాళ్ళ అకౌంట్లో వేసిన పోల్ ఏదైతే ఉందో, అక్కడ జరిగిన ఓటింగ్ ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా వచ్చింది, చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా వచ్చింది అని అనుకున్నారు వాళ్ళు. కానీ అక్కడ సీన్ రివర్స్ అయింది. రోజాది హైలైట్ అయ్యింది కాబట్టి మనం ఒక రోజా అనే మాట్లాడుకుంటున్నాం. రోజా అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లోనే కాకుండా ఇంకొంతమంది సెలబ్రిటీస్ యూట్యూబ్ ఛానల్స్లో కూడా ఈ పోల్లు కనపడ్డాయి. ఉదాహరణకి తమ్మారెడ్డి భరద్వాజు, ఇంకొంతమంది ఉన్నారు, ఇంకా పేర్లు చెప్పేంత ఇది కాదులే కానీ కొద్దిగా ఇదిలో ఉన్నారు. ఇక్కడ కనబడిపోతుంది కదా. ఇవన్నీ తర్వాత ఏం చేద్దాం అనుకున్నారు, తన వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలోనో లేదంటే సోషల్ మీడియాలోనో లేదంటే సాక్షిలోనో మళ్ళీ ఒక ఫేక్ ప్రచారం చేద్దాం అనుకున్నారు. ఇదిగో ప్రజలు ఎవరో నమ్మట్లేదు, ఇదిగో రోజా పెట్టిన పోస్టు, ఇదిగో తమ్మారెడ్డి భరద్వాజ్ పెట్టిన పోస్టు, లేదంటే ఇంకో సిట్టిబాబు పెట్టిన పోస్టు, లేదంటే ఇంకో సెలబ్రిటీ పెట్టిన పోస్టు, ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా ఉన్నారు, ప్రజలు ఎవరో నమ్మట్లేదు అని చెప్పే ప్రయత్నం చేద్దాం అనుకున్నారు. కానీ ఒక్క రోజా విషయంలోనే సీన్ రివర్స్ అయిపోయింది.
దెబ్బకు బెంబేలు ఎత్తిపోయారు. ఇమీడియట్లీగా డిలీట్ చేయించేసి ఏకంగా ఛానలే డిలీట్ చేసి ఆ ఛానల్ నాదు కాదని చెప్పేసి అని ఇక్కడ ఉపన్యాసాలు చెప్పే ప్రయత్నానికి వచ్చింది. ఇప్పుడు తమ్మారెడ్డి భరద్వాజ్, ఇంకాస్త మంది సెలబ్రిటీస్ ప్రయత్నం అయితే చేశారు. జగన్మోహన్ రెడ్డిని ఏదో ఒక రకంగా బయటపడేద్దాం అనే ప్రయత్నం అయితే చేశారు. తప్పు చేయకపోతే ఎలాంటి ప్రయత్నాలు చేయరు. ఇవన్నీ కూడా వాళ్ళు కడుక్కునే ప్రయత్నాలే. వాళ్ళ పైన వచ్చిన ఆరోపణల్లో వాళ్ళు కడుక్కునే ప్రయత్నాలు. ఈ తమ్మారెడ్డి భరద్వాజ్ అయినా, ఎందుకంటే తమ్మారెడ్డి భరద్వాజ్ గారి గురించి మనం చెప్పుకోవసరం లేదు, అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి అంటే ఒక రకంగా పేనం లెక్క మాట ఆయనకి. మామూలు భజన చేయడు ఆయన. మనం చూసాం కదా రీసెంట్గా ఈ వరదలప్పుడు కూడా కొన్ని వీడియోలు చేశాడు ఆయన. సర్లే ఎవరు పెద్దగా పట్టించుకోవాలా. ఇప్పుడు ఆయన దానిపైన వీడియో చేయాలి, ఎందుకంటే ఆయన కమ్యూనిటీలో పెట్టిన పోస్టే మెజారిటీ తప్పు ఎవరిది అంటే 70% మంది ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డిదే తప్పు అని చెప్పేసి ఓటేశారు. ఆయన ఓటేశారు కాబట్టి ఖచ్చితంగా ఆ ఓటేసిన వ్యక్తులు గౌరవించి ఆ విషయం పైన వీడియో చేయాలి ఆయన. జగన్మోహన్ రెడ్డి తప్పు, ఇదిగో నా కమ్యూనిటీలో ఆయన న్యూట్రల్ అయితే కనుక, ఆయన చాలా సందర్భాల్లో చెప్పిన మాట ఏంటంటే నేను ఏ పార్టీకి మద్దతుదారుని కాదు, నేను ఎవరికి సపోర్ట్ చేయను, ఉన్నమాట చెప్తాను అని చాలా సందర్భాల్లో చెప్పిన మాటలు అవి. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే మీ కమ్యూనిటీలో పెట్టిన పోల్ తీసుకొని పోల్ ఆధారంగా ఎక్కువ శాతం ప్రజలు ఏదైతే చెప్పారో, అంటే జగన్మోహన్ రెడ్డి తప్పు అని చెప్పారో దాన్ని విశ్లేషిస్తూ ఒక వీడియో చేయండి. అప్పుడు మీరు న్యూట్రల్ అని చెప్పేసి అని మేము నమ్ముతాం. మీరు ఏ పార్టీకి కొమ్ము కాసే వ్యక్తి కాదు, మీరు న్యూట్రల్లో, మీకు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎలాంటి సంబంధం లేదు, మీరు జగన్మోహన్ రెడ్డికి భజన చేయరు అని మేము నమ్ముతాం. అంతే తప్పితే ఈ పోల్ డిలీట్ చేసేసి మళ్ళీ ఎప్పట్లాగే చంద్రబాబు నాయుడు గారు పడి ఏడ్చేద్దామను, జగన్మోహన్ రెడ్డి బంద్ చేద్దామని చెప్తే ప్రజలు ఎవరు ఒప్పుకోరు. ముఖ్యంగా మీరే మీ పరువే పోద్ది. ఇంత క్లియర్గా దొరికేసిన తర్వాత మీరు మళ్ళీ అలాంటి కవర్ చేసుకునే ప్రయత్నాలు చేస్తే కనుక మీ పరువే పోద్ది. ఒకసారి ఆ పోల్ కూడా చూపిస్తాను చూడండి, ఎంతమంది ఓటేసారు క్లియర్గా వివరంగా చెప్తా. ఇగో 1,70,000 మంది. మళ్ళీ ఇది కూడా ఫేక్ అంటాడేమో ఆయన, వీళ్ళు మళ్ళీ డిలీట్ చేసేసి ఫేక్ అన్నా అంటారు. ఇదిగో 15 గంటల క్రితం వేసిన పోస్ట్, ఒక నిమిషం, 15 గంటల క్రితం వేసిన పోల్ మాట, పెట్టిన పోలు. తిరుపతి లడ్డు కల్తీలో తప్పెవరిది, 71% జగన్మోహన్ రెడ్డిదే తప్పు అని ఓటేశారు. ఈయన నిజంగా సిగ్గుంటే ఈయనకి దీనిపైన వీడియో చేయాలి. ఎందుకంటే ప్రజాభిప్రాయం కదండి, ప్రజల అభిప్రాయం మేరకు మీరు వీడియో చేయాలి. చేయకుండా నేను ఇలాగే తప్పించి తిరుగుతాను, రోజా వేసింది కదా, నాకు తెలిసి రోజా అకౌంట్ బాగా ఫాలో అవుతారు అనుకుంటా ఆయన. రోజా వేసింది కదా, రోజా వేసినట్టే మనం కూడా వేసేద్దాం, ఏముందిలే జగన్మోహన్ రెడ్డిని సేవ్ చేద్దాం అలాంటి ప్రయత్నాలు కాకుండా నిజంగా మీకు ఏమైనా చిత్తశుద్ధి ఉంటే వచ్చి ఒక వీడియో చేసి ఇగో ఇది జరిగింది అని చెప్పే ప్రయత్నం చేయండి. లేకపోతే సైలెంట్గా కూర్చోండి.
మంచి స్క్రిప్టు అడ్డంగా దొరికేశారు. చూద్దాం, ఇంకా ఏమైనా కమ్యూనిటీ పోస్టులు ఏమైనా కనబడితే కనుక నాకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే ఇది ఒక పెద్ద కుట్ర లాంటిదన్నమాట. ఇవన్నీ కలెక్ట్ చేసి, ఈ పోల్స్ అన్నింటినీ కలెక్ట్ చేసి దీని మీద పెద్ద డిబేట్ పెడతారు. సాక్షి ఛానల్లో కానీ, లేదంటే తన అనుకూల మీడియాలో కానీ, సాక్షి కానీ, సాక్షి 2 కానీ, ఎన్టీవీ కానీ, ఈ మూడు ఛానల్స్లో ఈ సెలబ్రిటీస్ పెట్టిన పోల్స్ ఏవైతే ఉన్నాయో, ఒకవేళ నిజంగా జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా ఓటు ఎవరైనా వేసి ఉంటే కనుక వీటిపైన పెద్ద రచ్చ జరిగేది, పెద్ద చర్చ జరిగేది. చంద్రబాబు నాయుడు గారికి భారీ షాకు, ప్రజలు ఎవరు ఈ మాటలు నమ్మట్లేదు, ఇది అవాస్తవం అని ఒక పెద్ద స్టోరీ అల్లేద్దరు. సీన్ రివర్స్ అయింది, రోజాతోనే ఆగిపోయింది కాబట్టి వీటిని ఎవరో పెద్ద పట్టించుకోవాలా. చాలామంది పెట్టిన పోల్స్ కూడా డిలీట్ చేసేసారు. కమ్యూనిటీలో పెట్టిన పోస్ట్ ఏవైతే ఉన్నాయో వాటిని చాలామంది డిలీట్ చేసేసారు. తమ్మారెడ్డి భరద్వాజ్ గారు మాత్రం ఇంకా డిలీట్ చేయాలి, డిలీట్ చేస్తారు ఖచ్చితంగా. మా అయితే ఇంకొక అరగంట గంట ఉంచుతాడు అనుకుంటా, అవి కూడా తీసేస్తాడు. తీసిన తర్వాత ఒకవేళ తీసేస్తే కనుక మళ్ళీ ఒక వీడియో చేస్తాడు దానిపైన. చంద్రబాబు నాయుడు గారికి భారీ షాకు, ప్రజలు ఎవరు ఈ మాటలు నమ్మట్లేదు, ఇది అవాస్తవం అని ఒక పెద్ద స్టోరీ అల్లేద్దరు. సీన్ రివర్స్ అయింది, రోజాతోనే ఆగిపోయింది కాబట్టి వీటిని ఎవరో పెద్ద పట్టించుకోవాలా. చాలామంది పెట్టిన పోల్స్ కూడా డిలీట్ చేసేసారు. కమ్యూనిటీలో పెట్టిన పోస్ట్ ఏవైతే ఉన్నాయో వాటిని చాలామంది డిలీట్ చేసేసారు. తమ్మారెడ్డి భరద్వాజ్ గారు మాత్రం ఇంకా డిలీట్ చేయాలి, డిలీట్ చేస్తారు ఖచ్చితంగా. మా అయితే ఇంకొక అరగంట గంట ఉంచుతాడు అనుకుంటా, అవి కూడా తీసేస్తాడు. తీసిన తర్వాత ఒకవేళ తీసేస్తే కనుక మళ్ళీ ఒక వీడియో చేస్తాడు దానిపైన.